రియల్ థింగ్ హ్యాపెన్స్ మీటింగ్లో. ఆ టైంకి వీడు ఇట్లా నీరసించిపోయి ఇ- ప- మంది పలచన పడింది అనుకోండి, అంటే పొ- పొద్దున్నంత అట్లా అప్- ఏంటి what is strategy, ఎట్లా చేయాలంటారు?
అదే కాస్త పన్నెండు ఒంటి కాగానే అందరు కింద పడుకుంటారు.
అదే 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 అడుగుతున్నాం ఆయన. అంటే ఏంటి, ఏం చేద్దామంట, ఏం చేయాలంటారు?
సాయంత్రం ఐదింటి వరకు ఉండగలుగుతారా అని ముసలోళ్ళు.
అదే మీరు మీరు
ఉండగలుగుతారంటే ఉండాలి మరి.
ఉండాలి, ఐదింటి వరకు ఉంటారు. Suppose it goes.
ఐదు అవసరమైతే రేపు రావాలి.
అందరు ఉన్నారు సార్ రెడీగా.
ఓకే, స్టార్ట్ చేసి. రైట్, మిత్రులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ధన్వంతరి ఫౌండేషన్ దానిపైన జరిగిన పరిణామాలు, ఇన్వెస్ట్మెంట్లు, తర్వాత ఇన్వెస్టర్లు ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు, తర్వాత ఎన్నేళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నారు, తర్వాత ఎన్ని రకాలుగా వాళ్ళు డిపాజిట్లు తీసుకున్నారు, తర్వాత ఎన్ని రకాలైన సెటిల్మెంట్లు చేశారు, తర్వాత ఎంత ల్యాండ్ కొన్నారు, ఎంతమంది డైరెక్టర్లు ఉన్నారు, ఎంతమంది డైరెక్టర్లని వాళ్ళు తీసేశారు, తర్వాత ఎంతమంది డైరెక్టర్లకు తెలియకుండా ఈ పనులన్నీ ఫ్లోటింగ్ చేశారు కంపెనీస్ని, ఆ తర్వాత
తర్వాత ఎన్ని రకాలుగా తర్వాత ఎన్ని రకాలైన సెటిల్మెంట్ చేశారు, తర్వాత ఎంత ల్యాండ్ కొన్నారు, ఎంతమంది డైరెక్టర్లు ఉన్నారు, ఎంతమంది.
ఇన్వెస్ట్మెంట్స్ ఏదైతే ఉందో రైట్, ఇప్పుడు ఇక్కడ ఎంతమంది డైరెక్టర్లు, తర్వాత డై అసలు ధన్వంతరి ఫౌండేషన్ స్టార్ట్ అయిన విషయాలు కూడా చాలామందికి తెలుసండి.
ఇక ఈరోజు ధన్వంతరి ఫౌండేషన్ ఇంటర్నేషనల్ అనే కంపెనీ, అంటే ఈ కమలాకర్ శర్మ అండ్ జయశ్రీ వాళ్ళ భార్యాభర్తలు, తర్వాత డైరెక్టర్లు కలిసి ఏ రకంగా బ్రాహ్మణ సమాజంలోని వ్యక్తులని తర్వాత పెద్దలని వాళ్ళందరూ ఈ కూపిలోకి లాగారు అనేది క్లియర్గా చెప్పాలి అంటే దాదాపుగా it will take minimum two hours time. But మళ్ళీ మనము ధన్వంతరిలో ఎట్లా జరిగింది, వాడేమన్నాడు వీడేమన్నాడు అనేది ఆ డిస్కషన్ సోఫార్ మనం ఏప్రిల్ రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి కూడా మన ధన్వంతరి విక్టిమ్స్ ఫోరంలో వినిపిస్తూనే ఉన్నాం. ధన్వంతరి విక్టిమ్స్ ఫోరమే కాకుండా బయట చాలామంది కూడా రకరకాలైన పోరాటాలు చేశారు. ఆ తర్వాత ఇప్పటికి కూడా అర్థం కాని పరిస్థితి కూడా చాలామందికి ఉంది. ఇప్పుడు ఈ సందర్భంలో ఏమిటంటే మెజారిటీ ఆఫ్ ఇన్వెస్టర్స్ వాళ్ళకి age more than seventy five eighty దాటిన వాళ్ళే fifty percent of the investors ఉన్నారు. ఎందుకంటే ఒక కుటుంబ పెద్దగా బాధ్యతగా ఆ కాలంలో ఒక రెండు రూపాయలు వడ్డీ ఎక్కువ వస్తుందనే ఉద్దేశంతో అట్రాక్ట్ అయ్యి వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్లు చేసిన వారిలో majority of investors above seventy seventy five years eighty years. అయితే ఇళ్ళకు వెళ్ళి ఎలా తీసుకున్నారు ఈ స్టోరీ అంతా మళ్ళీ మనం చర్చ చేద్దాం, అది వేరే విషయము. రేపు మామూలుగా సిక్స్టీన్త్ సెవెంటీన్త్ అని మనం అనుకున్నామండి. ఏది ఆపరేషన్ DVF. ఆపరేషన్ DVF అనేది ఏంటి, దాని సంగతి ఏంది, అసలు గిరిప్రసాద్ శర్మ ఏం చేస్తున్నాడు, తర్వాత ఇన్వెస్టర్ల పొజిషన్ ఏంటి, ఇట్లాంటి ఇత్యాది విషయాలపైన ఒక కంక్లూజన్కి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ఒక పోరాటంలో ఒక అంచనాకు రావడానికే టైం పడుతుంది. రెండవది, ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి కంపెనీలు దగా చేసిన సందర్భంలో not only Dhanvantari foundation అండి, ఆల్మోస్ట్ ఆల్ హైదరాబాదు సిసిఎస్లో సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై ఐదు కంపెనీలు ఇలాంటి బడా బడా మోసాలు చేసిన కంపెనీలు సిసిఎస్లో కేసులు నమోదయ్యి వాళ్ళు కేసులు నడుస్తున్నాయి వాళ్ళపైన. అయితే ఇక్కడ వేరే కంపెనీలకి ధన్వంతరికి ఒక తేడా ఉంది చాలా. ఇది ఏంటి అంటే కమ్యూనిటీ పేరు చెప్పాడు ఇక్కడ. మిగతా ఏ కంపెనీలు ఏ మోసం చేసిన వాళ్ళు కూడా మొత్తం అందరు పబ్లిక్ను చేశారు, అది వేరే విషయం.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కేవలం మన బ్రాహ్మణులు యజ్ఞోపవీతం వేసుకున్నారు, మేము రాఘవేంద్ర స్వామి నమ్ముతామనే వాళ్ళు మాత్రమే. ఆయన ప్రమోట్ చేసిన వాళ్ళలో అందరి బ్రాహ్మణులు ఉన్నారు. అయితే సరే, రేపు డివిఎఫ్ ఆపరేషన్ ఉంది కదా, ఆపరేషన్ DVF అని ఒకటి ఒక ప్రోగ్రామ్ అనేది ఫిక్స్ చేశాం. అది real fight on Dhanvantari foundation. అది ఎందుకు చేయాల్సి వచ్చింది, రీజన్ అనేది తర్వాత చెప్తా. రేపటి సూచనలు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ ఈ సూచనల్లో ఖచ్చితంగా మీరు పాటించాల్సిన అంశాలు, ఈ విషయాలు ఖచ్చితంగా మీరు అందరు కూడా పాటించాలి.
రాదా? వినిపించదా?
ఓకే, నాకు రిలేటెడా ఏమన్నది కాదా?
మీకు వాల్యూము కొంచెం గట్టిగా మాట్లాడండి, వాళ్ళకి వినిపించదు.
వాల్యూమ్ పెంచాలా?
మీరు
వాల్యూమ్ వినపడుతుందా అండి అందరికీ? ఆడియన్ ఆల్ ఆడియన్స్ ప్లీజ్ చెప్ చెక్కండి ఒకసారి. Voice is clear sir. Okay, joined, it's clear. Okay, voice బాగుందా? ఓకేనా? Right, okay. Very low voice quality అంటున్నాడు శేషగిరిరావు. శేషగిరిరావు ఇప్పుడు మళ్ళీ చెప్పు, క్లియర్గా ఉందా వాయిస్? మీరు ఫోన్లలో ఆడియో పెంచుకోండి, లో వాయిస్ అనేవాళ్ళు ఆడియో పెంచుకోండి. Okay, audio clear, very low, very low అని శేషగిరిరావు నువ్వు పెంచుకోవాలి, మా ప్రాబ్లం కాదు అది, మీ ప్రాబ్లం, మీ ఫోన్లో problem. Okay, right, it is clear, right. ఇప్పుడు నేను మైక్ దగ్గర పెట్టుకున్నా చాలా క్లియర్గానే మాట్లాడుతున్నాను, నాది లో వాయిస్ ఉండదు, బాగానే ఉంటుంది. సో ఇప్పుడు రేపు మీరు ఓకే, రేపు ఆపరేషన్ DVF యొక్క సూచనలు ఏంటంటే, మొట్టమొదలు మార్నింగ్ మనము operation D V F will start at ten A M sharp. Morning పది గంటలకి తప్పకుండా ఆపరేషన్ DVF అనేది స్టార్ట్ అవుతుంది. ఇది త్యాగరాయ గాన సభకు షిఫ్ట్ చేసిన సందర్భం ఏమిటి అంటే, లలిత కళాతోరణంలో ఓపెన్ ఆడిటోరియం ఉంటుంది, కొంచెం ఎండ అయినా కొంచెం ఎక్కువ టైం ఉండాల్సి వచ్చినా కూడా అక్కడ ఇబ్బంది అరేంజ్మెంట్స్. కానీ ఇక్కడ మీకు బై ఎయిట్ థర్టీ నైన్కే మన వాళ్ళంతా ఫామ్ అవుతారు. ఆ ఫామ్ అయిన వాళ్ళకి స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశాము. ఆ తర్వాత by nine thirty ten ఓ క్లాక్కి షార్పు మీరందరూ కూడా దయచేసి లోపల మీ మీ స్థానాల్లో కూర్చోవాలి ఆడిటోరియంలో.
సో ఇది ఫస్ట్ చేయాల్సిన పని. రెండవది, ఎటువంటి డాక్యుమెంట్స్ మీరేం పట్టుకురాక్కర్లేదు అక్కడ. ఇది చాలా క్లియర్. ఎవరు కూడా ఎటువంటి డాక్యుమెంట్ పట్టుకురాక్కర్లేదు, బ్యాగులు వేసుకొని రాక్కర్లేదు. మీరు ఓన్లీ ఒక కర్చీఫ్ పెట్టుకొని రండి. మహిళలు ఏదైనా బ్యాగులు ఉంటే తెచ్చుకోండి, అది అది ఓకే. బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ టైం వేస్ట్ చేయకండి. బై షార్ప్ టెన్ ఏఎం మీరు అందరూ లోపల కూర్చోవాలి. కూర్చున్న తర్వాత అక్కడ కూడా లైవ్ ఉంటుందండి. లైవ్ చెప్పాం వాళ్ళకి. లైవ్ ప్రోగ్రాంలో మీకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడతాయి. నేను నేను కూడా మార్నింగ్ అక్కడికి వస్తాను. వచ్చిన తర్వాత అక్కడ ఎంతమంది ప్రాక్టికల్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే మనం లైవ్లో మాట్లాడుతున్నాం. ఇప్పుడు అరౌండ్ ఇక్కడ వన్ సిక్స్టీ టూ మెంబర్స్ మాత్రమే ఉన్నారు, రిమైనింగ్ వాళ్ళు లేరు. రెండోది ఏంటంటే ఇప్పుడు లైవ్ చూస్తున్న వాళ్ళలో ఎంతమంది వస్తారో అది వేరు, బట్ లైవ్ లేకుండా ఇన్విటేషన్ ఉంది కదా అని చెప్పి డైరెక్ట్గా వచ్చేవాళ్ళు వేరు. కాబట్టి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా స్టార్టింగ్ ఇంట్రడక్షన్ ఏ ఏంటి ఏ అనేది మా నేనే చెప్తాను మీకు. చెప్పిన తర్వాత మీరు అక్కడ ఎవరైతే అందరూ వస్తారో, ఇది ఈ కార్యక్రమం అనేది మనం గట్టిగా ప్రతిఘటించే program. This is not a cultural program. మీరెవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరెవరు కూడా ఎవరో మన పోలీస్ ఆఫీసర్లు వచ్చారని భయపడాల్సిన అవసరం లేదు. పోలీస్ ఆఫీసర్లు వస్తారు అండ్ షెడ్యూల్ ప్రకారం అందరూ వస్తారు. మీడియా పార్ట్నర్ టీవీ నైన్ అని చెప్పాము. తర్వాత సిపి గారికి సిపి గారిని ఆయన ఎలా వస్తారనేది వాళ్ళు వస్తారు. తర్వాత అఫీషియల్స్ ఎవరు వస్తారో వాళ్ళు వస్తారు. ఏసీపీ ఆదినారాయణ గారు ఆయనకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, తప్పకుండా వస్తారు. సో ఇట్లాంటి సందర్భంలో అసలు ఆపరేషన్ DVF ఎందుకు, ఏమవసరం అంటే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ధన్వంతరి ఫౌండేషన్ చేసింది ఎన్ని వేల కోట్లు అనేది పక్కన పెడదాం. ఐదు వందల నలభై మూడు కోట్లు మోసం చేసింది అనేది డీసీపీ శ్వేతారెడ్డి మేడం ఇచ్చిన statement according to their audit reports. సరే, వీడు ఈ కమలాకర్ శర్మ అనేవాడు వాడు ఏం లెక్కలు చెప్తాడో వాడికే అర్థం కాదు. ఒకసారి అట్లా అంటాడు, ఒకసారి ఇలా అంటాడు, అది వేరే విషయం. ఇక్కడ ఐదు వందల నలభై మూడు కోట్లు కలెక్ట్ చేసి దానిలో మరి ఎన్ని ల్యాండ్స్ కొన్నాడు, ఏం చేశాడు, అవన్నీ పక్కకు పెడదాం. నాలుగు పాయింట్లు చాలా క్లియర్. ఇక్కడ ఈ లైవ్ లైవ్ ఈ ప్రోగ్రాము ఇంకొక టెన్ మినిట్స్లో క్లోజ్ చేస్తా. మళ్ళీ అగైన్ మళ్ళీ ఇంకొక లింక్ పంపుతా, దానిలో క్లారిటీ ఇస్తా. ఎందుకంటే ఇది ఓన్లీ డైరెక్షన్ కోసం మాత్రమే.
ఫస్ట్ పాయింట్, మీరందరూ వచ్చి బిఫోర్ టెన్ ఏఎం అందరూ కూర్చోవాలి. అక్కడ మనకు సంబంధించిన డిఎఫ్ఐ విక్టిమ్స్ ఫోరంకి సంబంధించిన వాళ్ళు మీకు డైరెక్షన్లు ఇస్తారు, నేను కూడా ఉంటా. ఇక రెండో విషయం, మీరు వచ్చిన వాళ్ళు ఎటువంటి పేపర్లు దయక్కర్లేదు, ఎవరు కంగారు పడక్కర్లేదు, ఎవరు దయ ఏది భయపడాల్సిన పని లేదు, ఇది ఓకే. ఇక మూడో విషయం ఏంటంటే, ఎలా సెటిల్ చేస్తారు ఈయన అని ఎవరెవరో ఏదేదో పిచ్చి పిచ్చి రాతలన్నీ రాసుకుంటారు. బాబు, ఒక విషయం, ధన్వంతరి విక్టిమ్స్ ఫోరం కోరేది ఏమిటంటే, ఎన్ని అవకాశాలు ఇయ్యాలో అన్ని అవకాశాలు విత్ రిటర్న్ ఇచ్చాము, లెటర్లు ఇచ్చాము, పెద్దవాళ్ళు పోయి మాట్లాడారు, అన్ని రకాలు చెప్పారు. ఏ విజ్ఞప్తిని కూడా ఏ కోణంలో కూడా కమలాకర్ శర్మ యాక్సెప్ట్ చేయలేదు. కాబట్టి ఈ ఆపరేషన్ డీవీఎఫ్కి అతనే ప్రధానమైన కారకుడు, ఈ స్థాయికి తెచ్చుకున్నదే అతనే. ఇక నాలుగో పాయింట్, మీరు ఎలా చేస్తారు ఏమిటి అని చాలామందికి డౌట్ ఉంది కదా. ఒక్క విషయం, సుసర్ల నరసింహమూర్తి గారు కేసు పెట్టిన సందర్భంలో ఓన్లీ ఇరవై నాలుగు మంది వాళ్ళు పిటిషనర్లు ఉన్నారు. ఆ ఇరవై నాలుగు మంది మూడు కోట్ల నాలుగు నాలుగు లక్షల మేరకు ఫ్రాడ్ జరిగిందని కొన్ని కంపెనీస్ ఫ్రాడ్ చేశారని ఆ తద్వారా అయిందని మాత్రమే కేసు పెట్టారు. అది కూడా మీరు చర్యలు తీసుకోండి అని పెట్టారు. ఆ కేసు సంగతి ఏమిటి మీకు అందరికీ తెలుసు. మనము డిఎఫ్ఐ విక్టిమ్స్ ఫోరం నుంచి నేరుగా అడుగుతున్నది ఏమిటి అంటే, two thousand eighteen to twenty two in between the eighteen to twenty two ఆ మధ్యలో కలెక్ట్ చేసిన డబ్బులు ఎక్కడికి పోయాయి? నువ్వేం ల్యాండ్స్ కొనలేదు, నువ్వు ఎవడికిచ్చావో మనకు తెలియదు, అది మాకు అనవసరం. ఇన్వెస్టర్లకి ఇన్వెస్టర్లకి నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాలి. మరి గిరిప్రసాద్ ఇప్పుడు ఏదో లైవ్ పెట్టేశాడు, రేపు ఏదో ఆపరేషన్ DVF అంట వాడేవాడు డిక్లేర్ చేయడానికి అని అంటే, నీ పెళ్ళాముంది కదా, ఎవరు అదే Jayashree, original letter this is, ఇదే వీలుంటే జూమ్ చూపిన ఆయన ఈ లెటర్ కనబడుతుందా? ట్రై చేయి. ఈ లెటరు స్వయాన ఏది చైర్మన్ పంతంగి కమలాకర్ శర్మ అనేవాడి భార్య ఇన్వెస్టర్లకు ఉద్దేశించి మా ఆస్తులైనా అమ్మి మీకు డబ్బులు ఇస్తాము అని వ్రాతపూర్వకంగా రెవెన్యూ స్టాంపు పెట్టి మరీ ఇచ్చిన లేఖ. మరి ఇప్పుడు చెప్పండి రా, మరి ధన్వంతరి ఫౌండేషన్ పైన పోరాటం చేస్తున్న గిరిప్రసాద్ శర్మ ఇంకెవరో ఇంకెవరో ఇంకా జూమ్ చేయాలి.
ఇంకా కొంచెం కిందికి పెట్టు, పైన హెడ్లైన్ కనబడాలి. సరే, ఈ లెటర్ మీకు దానిలో పెడతాను, రేపు ఎట్లాగో అందరికీ సర్క్యులేట్ చేస్తా. ఇది ఓకే, చాలు జూము. ఇప్పుడు ఈ లెటర్ని ప్రతి ఒక్కళ్ళకి రేపు కాపీలు ఇస్తారు. ఇప్పుడు ఈ లెటర్ బేస్ చేసుకొని ఎందుకు మాట్లాడుతున్నావు అని కూడా కొంతమంది మేధావులు అడగవచ్చు. మేధావులకి సమాధానం ఏంటంటే, రెండు వేల ఇరవై మూడులోనే కమలాకర్ శర్మ పైన కేసు అయితే ఇరవై నాలుగులో కూడా నువ్వు ఇంకా కథలు పడ్డావు. ఆ తర్వాత డబ్బులు కలెక్ట్ చేసావు. ఈ లెటరు నువ్వు పైన కేసు అయ్యి ఎఫ్ఐఆర్ అయ్యి నువ్వు జైలుకు పోయి బయటకు వచ్చిన తర్వాత నీ పెళ్ళాం మీటింగ్ పెట్టించిన లేఖ. అంటే మీరు ఇంట్లో మాట్లాడుకొని ఇలా రాసి ఇచ్చేసిరా, ఇంకోసారి మోసం చేద్దాం ఇన్వెస్టర్లను అనే ఉద్దే ఆ భాష అంతే కదా. కాబట్టి డిఎఫ్ఐ విక్టిమ్స్ ఫోరంలో ఎంతమంది ఇన్వెస్టర్లు ఉన్నారో వాళ్ళెవరు కూడా మేము కంప్లైంట్ ఇవ్వలేదు. ఇది చాలా క్లియర్. ఎక్కడా కంప్లైంట్ ఇవ్వలేదు, సిసిఎస్లో కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. నీ పైన ఫోర్ ట్వంటీ చీటర్గా నిన్ను కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపల పంపించినప్పుడు దానిలో సిసిఎస్ పోలీసులు అంటే మన ఆదినారాయణ సార్ వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు వెళ్ళి స్టేట్మెంట్లు ఇచ్చారు, అయ్యా మాకు ఇట్లా జరిగిందని. అంటే వాళ్ళు అడిగితే విట్నెస్ గురించి మేము ఫిర్యాదులు ఇవ్వలేదు, మేమేమి కంప్లైంట్ లాడ్జ్ చేయలేదు సపరేట్గా. రెండవది, డిఎఫ్ఐ విక్టిమ్స్ ఫోరం ద్వారా ఎవరు కూడా కోర్టుకు పోలేదు. ఇప్పుడు మరి కోర్టుకు పోలేదు, నీ మీద కంప్లైంట్ ఇవ్వలే, మాకు సెటిల్ చేయాలి కదా నువ్వు. నీ కేసులు ఉంటాయి, నీవి చోరీ కేసులు వంద ఉంటాయి, అవన్నీ మాకెందుకు? నువ్వు ఎవరి దగ్గరికి నీ లేడీ కిలాడీలను పంపించావు, ఎట్లా కలెక్ట్ చేసావు అనేది మాకు సంబంధం లేని విషయం అది. నువ్వు మా ఇండ్లకు వచ్చావు, కలెక్ట్ చేయించావు, తీసుకెళ్ళావు, నీ పెళ్ళాం లెటర్ రాసిచ్చింది, మేము ఇస్తాం మూడు వందల కోట్ల పైన మాకు ఆస్తులు ఉన్నాయని. మరి సీజ్ చేసిన అకౌంట్లలో నుంచి నువ్వు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నావు. సిసిఎస్ పోలీసులు సీజ్ చేసిన అకౌంట్లో నుంచి ఏసీపీ ఆదినారాయణ గారు కూడా ఈ విషయం అప్పట్లో వాళ్ళకి చెప్పాము, సీజ్ చేసిన అకౌంట్లో నుంచి నువ్వు ఎలా చేసావో ఇప్పుడు వరకు క్లారిటీ లేదు, నువ్వు చేస్తూనే ఉన్నావు. ఈ లెటరు ప్రకారము మరి నీకు మూడు వందల కోట్లు ఉందా, మూడు వేల కోట్లు ఉందా మాకు అనవసరం. నువ్వు ఇప్పుడు ఏదో కొత్తగా అన్నీ చెప్తున్నావు, అది కూడా మాకు అనవసరం. మాకు కావాల్సింది నీ పైన కంప్లైంట్ ఇవ్వకుండా ఉండే వాళ్ళ ఇన్వెస్టర్ల డబ్బులు వడ్డీ. అండ్ ఇన్ని రోజులు కూడా ఈ వన్ ఇయర్ పాటు ధన్వంతరి విక్టిమ్స్ ఫోరం ద్వారా ఇన్ని రకాలైన నీకు హెచ్చరికలు, విజ్ఞప్తులు, కాళ్ళు పట్టుకోవడాలు, బేరాలు అన్నీ చేశాం. నువ్వు అంతిమంగా ఏంటంటే ఇగో ఈ రోజుకు తీసుకొచ్చావు. కాబట్టి రేపు జరిగే ఆపరేషన్ డీవీఎఫ్లో పోలీస్ అధికారులు వస్తారు, మీడియా పార్ట్నర్గా టీవీ నైన్ కూడా వస్తుంది, అందరు వస్తారు, వేరే టీవీ వాళ్ళు కూడా వస్తారు. ఎవరు వచ్చినా, ఎవరు ఎంత మాట్లాడినా, ఏం చేసినా ఇక్కడ సూచనలు మీరు పాటించాల్సినవి. మేము ఇన్వెస్టర్లు, మా డబ్బులు మాకు రావాలి. కన్వీనర్ గిరిప్రసాద్ శర్మ మాకు ముందు నుంచి వెన్నుదన్నుగా ఉన్నాడు. ఆయన డబ్బులు ఇప్పిస్తానంటేనే మేము వచ్చినాం అనకూడదు. మీ డబ్బుల కోసం మీరు వచ్చారు, మైండ్ it. మీ డబ్బులు రాబట్టుకోవాలి, మేము దేనికైనా రెడీ అన్నట్టుగానే మీరు ఉండాలి. ఏదోనండి ఆయన ఇప్పిస్తా అన్నాడు మేము వచ్చాము, ఇలాంటి ఈ మాటలు మాట్లాడకూడదు. రెండవది, మా పోలీస్ అధికారులు ఏంటంటే ఒకసారి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని. ఎందుకు వెళ్ళిపోతారు? సమాధానం అయితే రావాలి కదా మనకు. ఇప్పిస్తారా లేదు మమ్మల్ని అందరినీ, వచ్చిన వాళ్ళందరినీ మొత్తం రెండు మూడు వేల మంది ఇన్వెస్టర్లందరినీ కూడా అరెస్ట్ చేయండి, మొత్తం అరెస్ట్ చేయండి మమ్మల్ని అని చెప్పాలి. మూడో పాయింట్ ఏంటంటే, లేదు మీరు అరెస్టు చేయరు ఇప్పియరు అనే సందర్భం ఉంటే టోటల్గా మా వెయ్యి మందో పదిహేను వందల మందో మోసపోయిన వాళ్ళందరూ కూడా కలిసి ఇండివిజువల్గా మేము కంప్లైంట్లు ఇస్తాం మా కన్సర్న్ పోలీస్ స్టేషన్లో. ఇమ్మీడియట్గా డీజీపీ ఆఫ్ తెలంగాణ అప్రూవల్ ఇచ్చి ఆ కంప్లైంట్లను లాడ్జ్ చేసి శాశ్వతంగా రిమాండ్ పంపించాలి. ప్రతి కేసుకు మేము కోర్టులో అఫిడవిట్ ఏదో ఇచ్చి పర్మిషన్ ఇస్తేనే వాడికి బెయిల్ ఇవ్వాలి. కండిషనల్ బెయిల్ విత్ the ఏది వీళ్ళు ఎవరు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఒప్పుకుంటేనే వాడికి బెయిల్ ఇచ్చేలాగా కంప్లైంట్ యాక్సెప్ట్ చేయాలి. జీరో ఎఫ్ఐఆర్లు చేసినాము, అది చేస్తాము, ఇవన్నీ మాకొద్దు. మేము ఇండివిజువల్గా కంప్లైంట్లు ఇస్తాము, మీరు యాక్సెప్ట్ చేయండి. ఈ వెయ్యి కేసులు వాళ్ళ మీద పడి కమలాకర్ శర్మ, జయశ్రీ ఆయన భార్య, వీళ్ళంతా డైరెక్టర్లు, అనురాధ, కండవాలి పద్మ, సత్యశ్రీ, జయశ్రీ, అనురాధ, ఇంకా ఇంతమంది ఉన్నారు, శ్రీరంగ, ఆ ఆ రంగా ఈ రంగా ఎన్ని రంగాలు ఉన్నాడో ఆయనకి. కాబట్టి ఎంతమంది ఉన్నప్పటికీ total directors of D F I and office staff ఎవరైతే ఇవాళ సిసిఎస్ పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించి మీ ధన్వంతరి కార్యాలయం అంబర్పేటను మూసేసినప్పుడు మీరు ఇప్పుడు ఇల్లీగల్గా ఎట్లా నడుపుతున్నారు? ఆల్రెడీ ఏసీపీ గారికి కంప్లైంట్ ఇచ్చాం, వార్నింగ్ ఇచ్చాడు ఆయన మీకు. మరి మీరు ఎందుకు ఇల్లీగల్గా నడుపుతున్నారు? కాబట్టి ఎవరెవరైతే డైరెక్టర్లు ఉన్నారో, లేడీ డైరెక్టర్లు, తర్వాత ఎవరెవరైతే పవర్ ఆఫ్ అటార్నీ ఉన్నారో, ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వాళ్ళందరినీ కూడా ఈ కంప్లైంట్ పైన శాశ్వతంగా మూసేయాలి. మేము కంప్లైంట్లు ఇస్తాం, మీరు తీసుకోవాలి. ఇదే నినాదంతో ఉండాలి. ఫైనల్ పాయింట్ ఏంటంటే, ఇది ఏమీ చేయరు అంటే మా మేము ఈ డబ్బులు ఇచ్చి మోర్ దాన్ డెబ్బై ఐదేండ్లు, ఎనభై ఏండ్లు, ఎనభై ఐదేండ్లు, తొంభై ఏండ్లు మాకున్నాయి వయసు. ఈ పంతంగి కమలాకర్ శర్మ హైకోర్టులో బెయిల్ వేసుకున్నప్పుడు నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు, నేను ముసలోడిని, నాకు బెయిల్ ఇవ్వమని అడిగాడు. మరి నోట్లో ఏం పెట్టుకున్నాడు మరి? ఇంత ఈ డెబ్బై ఐదు, ఎనభై ఐదు, తొంభై ఐదు ఏళ్ళు ఉన్న వాళ్ళని ఎంత ఏం చేస్తాడు మరి? కాబట్టి మేమందరూ వృద్ధులు, అందులో చాలామంది స్టంట్లు వేసుకున్నారు, చాలామందికి హార్ట్ అటాకులు వచ్చినాయి, చాలామంది చనిపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో మాలో ఎవరు చనిపోయినా అతని మీద హత్యా నేరం మోపి మళ్ళీ కేసు పెట్టాలి. ఎవరిడే ఎవరికి స్ట్రోక్ వచ్చినా దానిపైన కేసు పెట్టాలి. ఇలా యాక్సెప్ట్ చేస్తేనే మేము వెళ్తామని మీరు భీష్మించి కూర్చోవాలి. మాకు సెటిల్మెంట్ అన్నా చేయండి, రాసైనా ఇవ్వండి, డబ్బులైనా ఇప్పియండి, లేదా మమ్మల్ని అందరినీ కేసు పెట్టి లోపలన్నా వేయండి. ఇదే డిమాండ్ ఉండాలి. ఎందుకంటే ఇది ఆషామాషిగా ఏదో పోయి ఒక విజ్ఞాపన లెటర్ ఇచ్చి ఫోటో దిగి మీడియాలో పడేది కాదు. Operation D D V F is indifferent action. ఈ ఈ రోజు వరకు ధన్వంతరి ఫౌండేషన్ ద్వారా గిరిప్రసాద్ శర్మను నేను ఇన్వెస్టర్లని దృష్టిలో ఉంచుకొని చిన్న వయసు నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్క బాధలు విని దాదాపు మూడు వేల ఈమెయిల్స్ తీసుకొని ప్రతి ఒక్క డాక్యుమెంట్లు తీసుకొని హైకోర్టులో సబ్మిట్ చేసిన ప్రతి డాక్యుమెంట్ మా దగ్గర ఉంది. ఇట్లాంటి డాక్యుమెంట్స్ అన్నీ స్టడీ చేసి రకరకాలుగా నీ ఆఫీస్కు నీ ఈమెయిల్ ఇచ్చాము, నీ లక్ష్మయ్యకి చెప్పాము, మీ చారీకి చెప్పాము, మీ చప్రాసికి చెప్పాము, ఖండవల్లి పద్మకి చెప్పాము. అంటే ఈ రోజు వరకు కూడా మీరు నోరిప్పలేదు. మరి మేమేం చేయాలి? ఇప్పుడు ఆమె ఒక లక్ష రూపాయలు ఇస్తేనే ఇంటి దగ్గర పోయి చెప్పులతో కొడుతున్నారు ఇవాళ రేపు. మరి నువ్వు ఇన్ని వందల మందిని ఇన్ని వేల మందిని మోసం చేసి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? కాబట్టి రేపు ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఫైనల్గా మీరు బై షార్ప్ టెన్ ఏఎం అందరూ కూర్చోవాలి లోపల. ఎవరు వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఏం చేసినా కూడా మీరు ఒకటే మాట చెప్పాలి, మమ్మల్ని అరెస్ట్ చేయండి, లేకుంటే వాడిని తీసుకురండి, రెండే మాటలు. సెటిల్మెంట్ చేయండి, లేకుంటే రాసి ఇచ్చేసేయండి మొత్తం. ప్రైవేట్ ఆస్తులు అమ్మి ఇస్తామన్న ఈ జయశ్రీ లేఖను తీసుకొని మొత్తం డైరెక్టర్లను మూసేయండి, మేము ఇస్తాం, ఇండివిజువల్ కంప్లైంట్లు యాక్సెప్ట్ చేయాలి.
లేదంటారా మా మరణాలకు వాడే శాశ్వతంగా కారకుడు కాబట్టి కమలాకర్ శర్మ పైన పూర్తిగా హత్యా నేరాలు పెట్టి మొత్తం బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లని మూసేయాలి. ఇది డిమాండ్ చేస్తూ రేపు మీరందరూ కూడా ఖచ్చితంగా మార్నింగ్ వస్తారు. ధన్వంతరి ఫౌండేషన్ పైన ఆపరేషన్ DVF ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. Wish you all the best. Close చేయను ఆయన. ఇది నెక్స్ట్ సెషన్ ఉంది.